నిత్యపద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం 70. సేకరణ, పద్య రచన, సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట. మేధాశక్తి క్షీణించటం మొదలైంది అనడానికి విసుగు తొలి సంకేతం. శ్రేష్ఠమైన మేధాశక్తి క్షీణదశకు చేరెననుటకు సరి అయిన కారణము వివరముగా తెలియునగును విసుగె అనుచు మనసు తీరగ వినుమయ్య మల్లి మాట, మనసు తీరగ వినుమయ్య మల్లి మాట.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.